హాయ్ అండి, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన summer special Andhra style cool కూల్గా కివీ మిల్క్ షేక్ చేస్తున్నాము. ఈ హాట్ సమ్మర్లో చిల్ అయ్యేలా quick and easy refreshment drink ఇది. చిక్కగా కాస్త ఎక్స్ట్రా స్వీట్నెస్తో అసలు ఎండాకాలంలో కూల్ కూల్గా ఎంజాయ్ చేసే రెసిపీ కావాలనుకుంటే ఈ మిల్క్ షేక్ని తాగి తీరాల్సిందే. ఎంత బాగుంటుందో! ఈ సమ్మర్లో ఒక గ్లాస్ చాలు, మండే ఎండల నుంచి చల్ల చల్లగా ఉపశమనాన్ని ఇచ్చేటువంటి the best recipe. చాలా చాలా సింపుల్, కానీ కొన్ని కొన్ని టిప్స్ స్టెప్స్ ఫాలో అయితే ఎగ్జాక్ట్ టేస్ట్ వస్తుంది. పర్ఫెక్ట్ డ్రింక్ని మీరు ఎంజాయ్ చేస్తారు. మరి tasty and yummy summer refreshment డ్రింక్ని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. పర్ఫెక్ట్ టేస్ట్తో మిల్క్ షేక్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లో సన్నని kiwi pieces, seven seedless dates, ఒక స్పూన్ ఇలాచీ powder, four tablespoon sugar, two tablespoons condensed milk, two fifty M L కాచి చల్లార్చిన పాలు, కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా వీటిని మిల్క్ షేక్ కన్సిస్టెన్సీలోకి మిక్సీ పట్టుకొని సర్వింగ్ గ్లాస్లో టూ ఐస్ క్యూబ్స్ వేసి మిల్క్ షేక్ని వేసేసుకోవాలి. పైన టాపింగ్కి క్రష్ చేసుకున్న బాదం, అలాగే ఒక బాదం పీసు, కొద్దిగా సాఫ్రాన్ని స్ప్రింకిల్ చేసి సర్వ్ చేసాం. ఈ మిల్క్ షేక్ టేస్ట్ అయితే అచ్చం మనం బయట కొనుక్కునే ఫ్రూట్ జ్యూస్ స్టాల్లో లాగా చాలా చిక్కగా బాగుంది. చిన్నపిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. ఇలా కూల్ కూల్గా ఇంట్లోనే మనకు నచ్చిన ఫ్రూట్తో జ్యూస్ని చేసుకొని తాగి చూడండి. మండే ఎండల్లో చాలా రిఫ్రెష్మెంట్ని ఇస్తుంది. ఇమీడియట్గా తాగామంటే ఆ ఫ్రెష్నెస్, ఆ కిక్కే వేరు. ఈ ఎండాకాలంలో బ్రేక్ఫాస్ట్, డిన్నర్ వేళల్లో ఒక గ్లాస్ చప్పున తాగండి. ఎంత హాయిగా ఉంటుందో మీరే గమనిస్తారు. నచ్చిందా? మరి నచ్చితే మన రెసిపీని ఫాలో అయిపోండి. Cool cool and yummy milk షేక్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ హెల్తీ అండ్ రిఫ్రెషింగ్ మిల్క్ షేక్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, చీకట్లో ఊరందరికీ ఒకే దీపం, ఏమిటది? చంద్రుడు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.